రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్తకు రంగం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2వ తేదీన ఉద్యోగుల మొహాల్లో చిరునవ్వులు పూయించే కీలక ప్రకటనలు వెలువడనున్నాయని ప్రభుత్వ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం డిఏ విడుదల, దీర్ఘకాలంగా పేరుకుపోయిన బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఈ వార్త ఉద్యోగుల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తుంది. గత కొంతకాలంగా ప్రభుత్వ ఉద్యోగులు తమ డిమాండ్ల సాధన కోసం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. సుదీర్ఘకాలంగా డిఏలు పెండింగ్లో ఉండటం, పీఆర్సీ, పే రివిజన్ కమిషన్ అమల్లో జాప్యం, మెరుగైన ఆరోగ్య పథకం లేకపోవడం, పదవి విరమణ పొందిన ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలు సకాలంలో అందకపోవడం వంటి అనేక సమస్యలు వారిని వేధిస్తున్నాయి. దేశంలో మరి ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా తెలంగాణలో ఏకంగా 5 డిఏలు పెండింగ్లో ఉండటం గమనార్హం. వీటిలో కనీసం 2 డిఏలైనా తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు బలంగా పట్టుబడుతున్నాయి. ఆర్థికపరమైన డిమాండ్లతో పాటు ఉద్యోగ భద్రత, పని వాతావరణం మెరుగుపరచడం వంటి ఇతర అంశాలపై కూడా వారు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూనే ఉన్నారు. అలాగే ఉద్యోగుల ఆందోళనలు, నిరసనల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని వారి సమస్యల పరిష్కారానికి ఒక ఉన్నత స్థాయి అధికారుల కమిటీని నియమించిన విషయం తెలిసిందే. ఈ కమిటీ ఇప్పటికే పలు దఫలుగా ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చలు జరిపింది. ఈ చర్చల్లో కొన్ని కీలక డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వాటి పరిష్కారానికి అంగీకరించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ముఖ్యంగా పదవి విరమణ పొందిన ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాలు, ఇతర పెండింగ్ బకాయిల చెల్లింపులకు ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఉద్యోగులకు తీపి కబురు అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే పెండింగ్లో ఉన్న 5 డిఏల్లో కనీసం ఒక డిఏనైనా తక్షణమే విడుదల చేయడానికి ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం అండి. అయితే ఉద్యోగులు మాత్రం 2 డిఏలు ఆశిస్తున్నారు. జూన్ 2న దీనిపై స్పష్టమైన ప్రకటన వెలువడే అవకాశం ఉంది. వివిధ రకాల పెండింగ్ బకాయిల చెల్లింపు ప్రక్రియను కూడా వేగవంతం చేసే దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఉద్యోగులు ఎంతో కాలంగా కోరుతున్న మెరుగైన ఆరోగ్య పథకం EHS పై కూడా ప్రభుత్వం ఒక సానుకూల ప్రకటన చేసే అవకాశాలు ఉన్నాయని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ఆరోగ్య పథకంలోకి లోపాలను సవరించి మరింత విస్తృతమైన, సమర్థవంతమైన పథకాన్ని ప్రకటించవచ్చని అంచనా. అలాగే ఆర్థికపరమైన అంశాలతో పాటు ఉద్యోగుల ఇతర కొన్ని కీలకమైన ఆర్థికేతర డిమాండ్లను కూడా తక్షణమే నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీతో జరిగిన చర్చలు, వస్తున్న సానుకూల సంకేతాలపై ఉద్యోగ సంఘాలు కొంతమేర సంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో హామీలు నెరవేరే వరకు వేచి చూసే ధోరణిలో ఉన్నాయి. గతంలో పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలను తీసుకెళ్లినా నిర్లక్ష్యం వహించడంతో గత నెలలో సమ్మెకు కూడా సిద్ధమయ్యారు. పలుమార్లు నిరసనలకు దిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యంతో తాత్కాలికంగా సమ్మె విరమించినప్పటికీ జూన్ 2న ప్రభుత్వం నుండి ఆశించిన ప్రకటనలు రాకపోతే ఈసారి ఖచ్చితంగా సమ్మెకు దిగి ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవడానికి ఉద్యోగులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. వారి ఆందోళన తీవ్రతను ఇది సూచిస్తుంది. తీవ్ర ఆగ్రహంతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను శాంతింప చేయడానికి, వారిలో నమ్మకాన్ని తిరిగి పెంపొందించడానికి జూన్ 2న ప్రభుత్వం చేయబోయే ప్రకటనలు కీలకంగా మారనున్నాయి. ఈ ప్రకటనలు ఉద్యోగుల అంచనాలు అనుగుణంగా ఉంటాయో లేదో చూడాలి. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ఉద్యోగులకు శుభవార్త అందాలని అందరూ ఆశిస్తున్నారు.